సిలికాన్ వ్యాలీగా పేరుగాంచిన దేశ IT రాజధాని బెంగళూరులో ట్రాఫిక్ కష్టాల గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. రోజురోజుకీ నగరంలో ట్రాఫిక్ పెరిగిపోతుండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా టెకీల ట్రాఫిక్ కష్టాలు అంతా ఇంతా కాదు. తాజాగా ఓ టెక్కీ రద్దీగా ఉన్న రోడ్డుపై స్కూటీ మీద వెళుతూ మొబైల్ ఫోన్లో జూమ్ కాల్ వింటున్న వీడియో ఒకటి ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతోంది. మహిళ ఆన్లైన్ మీటింగ్లో నిమగ్నమై ఉన్నట్లు వీడియోలో కనిపించింది. ఇది చూసిన స్థానికులు వెంటనే ఈ దృశ్యాన్ని తమ కెమెరాల్లో బంధించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. వర్క్ ఫ్రమ్ ట్రాఫిక్, బెంగళూరులో ఓ సాధారణ రోజు అంటూ వీడియోకి క్యాప్షన్ ఇచ్చారు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్గా మారింది. ఇది చూసిన నెటిజన్లు బెంగళూరులోనే ఇలాంటివి సాధ్యమంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ సిలికాన్ సిటీలో ట్రాఫిక్ కష్టాలకు అద్దం పట్టే ఘటనలు ఇప్పటికే సోషల్ మీడియాలో అనేకం వెలుగులోకొచ్చాయి. ప్రపంచంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉండే నగరాల్లో రెండో స్థానంలో నిలిచిన బెంగళూరులో 2 నుంచి 3 కిలోమీటర్ల ప్రయాణానికి గంటల సమయం పడుతుంది. ఇక సెలవుల సమయంలో చెప్పాల్సిన పనే లేదు. సొంత ఊళ్లకు వెళ్లే నగరవాసులు సొంత వాహనాలతో రోడ్లపైకి రావడంతో మహానగరం మొత్తం ఎక్కడికక్కడ స్తంభించిపోతుంది. సుదీర్ఘ ట్రాఫిక్ జామ్ను తప్పించుకునేందుకు అనేక మంది నగరవాసులు మెట్రో రైలు వంటి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఆశ్రయిస్తుంటారు.